Hi all. So చాలా రోజులైంది వీడియో అయితే పెట్టి. నేను ఇప్పుడు మాట్లాడుతుంటే మీ అందరికీ అర్థమై ఉంటుంది నేను వీడియోస్ ఎందుకు పెట్టట్లేదని. బాగా కఫ్ ఉంది, కోల్డ్ ఉంది, సో అలాగా లైట్గా ఫీవర్ కూడా ఉంది. అందుకని నేను వీడియోస్ అయితే ఎక్కువ పోస్ట్ చేయలేకపోతున్నాను. అలాగనే బయట వర్క్ కూడా చాలా ఉండిందనమాట నాకు. సో అందువల్ల నేను వీడియో అయితే కంప్లీట్గా మీ అందరికీ పెట్టలేకపోతున్నాను. బట్ నాకు ఈ విషయం గురించి అయితే ఎంత ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని మాట్లాడాలి అని అనిపించింది అనమాట. అందుకోసం నేను ఈరోజు వీడియో చేస్తున్నా. ఒక తండ్రికి హ్యాట్స్ ఆఫ్ చెప్పబుద్దయింది. సో ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నాను అనేది మ్యాటర్ తెలిసిన కొంతమందికి అయితే అర్థమైపోతుంది, ఆల్రెడీ నేను దీని గురించి మాట్లాడుతున్నానని. సో తెలియని వాళ్ళు తెలుసుకోవడానికైతే ప్రయత్నం చేయండి. టూ డేస్ నుంచి న్యూస్ ఛానల్స్లో వాటిల్లో తెగ వస్తుంది కదా కువైట్ ప్రసాద్ గురించి. సో ఆయన ఏం చేశారు, ఎందుకు నేను ఇప్పుడు ఈ ఇష్యూ మీద మాట్లాడాల్సి వస్తుంది అనేది వీడియో అంతా చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఒక తండ్రి కువైట్లో ఉండి తన ఫ్యామిలీని పోషించుకోవాలి, ఏదో సంపాదించాలి, తన ఫ్యామిలీ ఇబ్బందులు పడకుండా ఉండాలి అనుకుంటూ తల్లి తండ్రి అక్కడ ఉండి కష్టపడుతూ పిల్లల్ని ఇండియాలో తెలిసిన వాళ్ళ దగ్గర ఉంచి ఎంత కష్టపడతారో తెలుసా అండి మీకు? అనుకోవచ్చు, అమ్మ వీళ్ళు ఏం సాధించడానికి అక్కడ దాకా పోయి అక్కడికి పోయి ఏం సాధించి పిల్లల్ని ఏం ఉద్ధరిద్దామని ఇక్కడే ఉండి చేయొచ్చు కదా అని చాలామంది అనుకునే వాళ్ళు ఉంటారు. కానీ మీకు తెలీదు, ఇక్కడ ఉన్న గోలల్లో సంపాదించేది తక్కువ, ఖర్చులు ఉండేది ఎక్కువ. సో అలాంటప్పుడు అక్కడికి పోతే కొంచెమన్నా డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, సో ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవచ్చు కదా. ఒక పదేళ్ళు అక్కడ కష్టపడితే లైఫ్ లాంగ్ ఇక్కడ జస్ట్ మన నార్మల్ లీడ్ అయితే చేయొచ్చు కదా లైఫ్ని అనేసి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాగనే కువైట్ ప్రసాద్ అయితే తన భార్యతో కలిసి అక్కడ ఉంటున్నాడు. కూతురుని వచ్చేసి ఇక్కడైతే పెంచడం మొదలుపెట్టారు. అమ్మ అమ్మమ్మ తాతయ్యల దగ్గర తనైతే కొంతకాలం అయితే ఉండిందనమాట. ఆ తర్వాత కొన్ని అవసరాల దృష్ట్యా ఆ అమ్మాయిని తన భార్య వాళ్ళ చెల్లెలు అంటే తన మరదలు మరదలు వాళ్ళ ఇంట్లో ఉంచడం జరిగిందనమాట వాళ్ళ పాపని. సో ఏం తెలియని చిన్న పిల్లల మీద ఇలాంటి దరిద్రుల ప్రతాపాలు చాలా ఎక్కువ ఉంటాయి కదా. సో ఆ పాప నిద్రపోతున్న టైంకి ఆ మరదలు వాళ్ళ మామ అంటే తన భర్త వాళ్ళ నాన్న, సో అతను వచ్చేసి ఆ అమ్మాయి పడుకొని ఉంటే నోరు మూసేసి ఒంటి మీద గుడ్డలన్నీ తీసేసి ఎలా పడితే అలాగా ఆ బాడీని అయితే ప్రెస్ చేస్తూ చాలా అసలు చాలా చండాలంగా చాలా వరస్ట్గా అసలు మనిషి పుట్టుక పుట్టిండా వీడు అన్నంత వరస్ట్గా అయితే ప్రవర్తించడం మొదలుపెట్టాడంట. అప్పటికే నిద్రలో ఉన్న పాప సడన్గా లేచి చూసేసరికి నోరు నొక్కి పట్టు ఉండడం వల్ల ఇక ఈ పనికిరాని చేష్టలు చేస్తుండడం వల్ల ఆ పిల్ల ఏం చేయాలో అర్థం కాక ఒక్కసారిగా చెయ్యి అయితే నెట్టేసి గట్టిగా కేకేసిందంట. వాళ్ళ మరదల పేరు బుజ్జమ్మ అంట. బుజ్జమ్మ అనుకుంటూ సో గట్టిగా కేక్ అయితే వేసిందంట. వెంటనే వాళ్ళ మరదలు, సో వాళ్ళ బాబాయి ఇద్దరు ఇద్దరు అంటే ఆ పిల్ల వాళ్ళ పిన్ని బాబాయి ఇద్దరు కూడా ఆ అమ్మాయి దగ్గరకు వచ్చేసరికి ఆ అమ్మాయిని లేపి బట్టలు అవి వేసి ఏం జరిగింది ఏంటంటే ఆ పిల్ల జరిగిందంతా చెప్పిందంట. చెప్తే మరి వీళ్ళకన్నా సిగ్గుండాలి కదా, అరే ఏం మనిషివిరా నువ్వు, ఇంటి పెద్దవి, మంచి విషయాలు చెప్పాల్సిన నువ్వు ఒక చిన్న పాప దగ్గర నువ్వు ఇలా ప్రవర్తిస్తావా అని చెప్పు తీసుకొని కొట్టాలి కదా. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కొట్టకుండా అతన్ని ఏమీ అనకుండా ఈ చిన్న పాప మీద ప్రయోగం అయితే చేశారనమాట. బెదిరించడం అయితే బెదిరించారు, నువ్వు ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు, ఈ విషయం చెప్తే అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అది ఇది అది ఇది అది ఇది అని ఈ పిల్ల నోరు కట్టేశారనమాట, బయటికి విషయం చెప్పకుండా. సో అలా కొన్ని రోజులు ఇంట్లో ఇలా ఇబ్బందులు ఉన్నప్పుడు ఇంట్లో ఆడపిల్లని ఉంచుకుంటే రేపటి రోజున మళ్ళీ ఏం చేస్తాడో తెలియదు కాబట్టి సో ఆమె అయితే వాళ్ళ అక్కకి అంటే ఈ పాప వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి మీరు వెంటనే అర్జెంటుగా తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. అప్పుడు పాప మీ కువైట్ ప్రసాద్ అతని భార్య ఇద్దరు కూడా అనుకున్నారనమాట, సరేలే మన పాపను మనం తెచ్చుకొని పెంచుకుని పెంచుకుందాం ఇక్కడే పెంచుకుందాం అని అనుకొని ఇక ఆమె భార్య అయితే అక్కడికి వెళ్ళిందంట పాపను తీసుకొని రావడానికి. ఇక పాప దగ్గరికి వెళ్ళంగానే ఆ పాప కొంచెం డల్గా అయితే కనిపించిందంట. ఏంటి ఇలా డల్గా ఉంది అంటే ఏం లేదు అని ఇంట్లో వాళ్ళైతే సర్ది చెప్పారంట. కానీ తల్లి కదా, తల్లికి కూతురు తేడా అనిపించిందంటే, అంటే మొహం తేడా, తర్వాత మాటలు ప్రవర్తన కొంచెం తేడాగా ఉందంటే తల్లి తట్టుకోలేదు కదా. అయితే సీరియస్గా అడిగితే కూతురు చెప్పట్లేదు కాబట్టి నిదానంగా కూర్చోబెట్టి మాటల్లో మాట మాటల్లో పాట అలా నిదానంగా ఏం కాదు తల్లి నేనున్నా అది ఇది అది అని చెప్పడం అని మొదలుపెట్టిన తర్వాత కాసేపటికి ఆ పాప అయితే ఉన్న విషయాన్ని చెప్పేసిందనమాట. అలా ఉన్న విషయాన్ని చెప్పేసేసరికి ఇక తల్లికి చాలా కోపం వచ్చేసి తండ్రికి ఫోన్ చేసి తనకు కూడా ఉన్న విషయం అయితే చెప్పిందనమాట. ఇలా జరిగిందంట పాపకి అంటే, సరే అలా పాపకి అలా జరిగితే ఎలా ఒప్పుకుంటాము అని చెప్పి అతనైతే వచ్చి ఇక మళ్ళీ కేసు అయితే పెట్టడం జరిగిందనమాట. ఆ ఊర్లోనే అక్కడే పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే బంధువుల మధ్య ఊరిక గొడవలకు పోయి కొట్లాటలు అయ్యే బదులు కేసు ఇస్తే పోలీసులే చూసుకుంటారు కదా, అతనికి బుద్ధి చెప్తారు కదా అనే ఒక ఆలోచనతోటి వీళ్ళైతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు అయితే పిలిపించేసి వాళ్ళకి నిదానంగా సర్ది చెప్పేసి ఇంకోసారి ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయొద్దు అని చెప్పి మందలించేసి వాళ్ళనైతే పంపించేశారంట. సో పంపించిన తర్వాత కూడా ఈ అమ్మాయి సైలెంట్గా ఉంటే అక్కడితోటి పోనీలే పోలీసులు బెదిరించారు అయిపోయింది ఇంకోసారి తప్పు చేయరు అని అనిపిస్తుండొచ్చు. కానీ ఈ మరదలు ఉంది కదా, ఈ అమ్ ఈ పాప వాళ్ళ పిన్ని, ఆమె వాళ్ళ వాళ్ళందరికీ ఫోన్లు చేసి రిలేటివ్స్ అందరికీ చేసి మా మామ ఇలాగా తప్పు చేశాడు, ఆయన వచ్చి పోలీస్ కంప్లైంట్ పెట్టారు, పెట్టిన తర్వాత ఇంకా మేము డబ్బులు ఇచ్చాము, పోలీసులకు డబ్బులు ఇవ్వడం వల్ల వాళ్ళు బెదిరించేసి వదిలేశారు అని చెప్పి అందరికీ చెప్పడం అయితే మొదలుపెట్టిందనమాట. అలా ఆ నోట ఈ నోట పడ్డ తర్వాత డైరెక్ట్గా కూతురు వాళ్ళ అమ్మకే ఫోన్ అయితే వచ్చిందనమాట. అంటే కువైట్ ప్రసాద్ వాళ్ళ భార్యకే ఫోన్ వచ్చిందనమాట. అలా ఫోన్ వచ్చేసేసరికి ఇక ఆమె తట్టుకోలేక తన భర్తకైతే ఫోన్ చేసి చెప్పేసింది, ఏంటండి ఇలాగా అందరూ అంటున్నారు, వాళ్ళు డబ్బులు ఇచ్చారంట, డబ్బులు ఇచ్చి కేసు మాఫీ చేయించారంట అని చెప్పేసి చెప్పిన తర్వాత ఇక అతనుండి లేదు నువ్వు ఒకసారి స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి రీఎంక్వైరీ చెయ్యి, డబ్బులు ఇస్తే ఎలా ఎలా కొట్టేస్తారండి, మీరు గట్టిగా మాట్లాడాలి కదా, కొట్టాలి కదా అని చెప్పేసి అడుగు అని చెప్పేసి అంటే సరే అని పాపం ఆమె పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళి ఇదే విధంగా క్వశ్చనింగ్ అయితే చేసిందనమాట. అలా క్వశ్చన్ చేసిన తర్వాత ఇక పోలీసులు ఈ ఇలా ఈ పాప వాళ్ళ పిన్ ఉంది కదా తనకే ఫోన్ చేసి, అమ్మ నువ్వేంటి అందరికీ చెప్తున్నావు అంటే మేము డబ్బులు తీసుకున్నామని, మేము డబ్బులు తీసుకున్నామా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని వాళ్ళు కూడా గట్టిగానే క్వశ్చన్ చేయడం జరిగిందంట. ఇక వాళ్ళు క్వశ్చన్ చేసేసరికి ఈమె మరి ఏం చేసిందో, భయపడ్డదో లేకపోతే అక్కడ ఏం ఆర్గ్యూ జరిగిందో తెలియదు కానీ ఈమె సూసైడ్ అటెంప్ట్ చేసిందంట. అంటే ఈ పాప వాళ్ళ పిన్ని తనని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఒక మూడు రెండు మూడు రోజుల తర్వాత ఈ ఇష్యూస్ కారణంగా పాప వాళ్ళ అమ్మ కూడా అలా అటెంప్ట్ చేసిందంట. ఇక తనని హాస్పిటల్కి తీసుకెళ్ళి అంతా సరైపోయిన తర్వాత కూతుర్ని తల్లిని ఇద్దరినీ కూడా అతను కువైట్ అయితే తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత ఇద్దరు కొంచెం కోలుకున్న తర్వాత కూర్చోబెట్టి తండ్రి అడగడం జరిగింది. ఇక కూతురు చాలా బాధపడుతూ జరిగిన ప్రతి ఒక్క చిన్న విషయం కూడా బయటకు చెప్తూ ఉంటే, అలా కూతురు చెప్తూ ఉన్నప్పుడు ఆ తండ్రికి ఎంత నరకంగా ఉంటుంది. ఆ తండ్రి ఎంత బాధపడితే న్యాయం తనకు జరగట్లేదని అనుకుంటే అప్పుడు ఒక వీడియో తీసి నేను ఇలా చేస్తున్నాను అని చెప్పి ఇక అతనైతే ఇండియాకి బుక్ చేసుకొని టికెట్స్ బుక్ చేసుకొని వచ్చి అతన్ని చంపేసి మళ్ళీ కువైట్ వెళ్ళిపోయి అక్కడ కూడా తను చేసిన తప్పు, అవును నేను చేసింది తప్పే, శిక్ష అనుభవిస్తాను, కానీ నా కూతుర్ని ఇలా చేసిన వాళ్ళని బతికిచ్చే బతకనిచ్చే అవకాశం నేను ఇవ్వను అనుకుంటూ ఎంత బాధతో వీడియో తీసి పెట్టాడండి. అతని బాధ నూటికి నూరు శాతం నిజం. అతని బాధ ఎప్పుడు తగ్గేదో తెలుసా? వీళ్ళు నిజాయితీగా అసలు ఎలా అయితే ఒక మంచి దారిలోనే వెళ్దాము అని అనుకొని ఆ దారిలో వెళ్ళారో ఆ దారి సరిగ్గా ఉండుంటే ఈరోజు అలాంటి పరిస్థితి అయితే వచ్చేది కాదనమాట. అతన్ని అతనికి బుద్ధి చెప్పుంటే ఆ ముసలాయనకి ఇలాంటి ఇబ్బందే లేకపోయేది. కానీ ఇతను చేసింది అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని జనాలందరి అభిప్రాయం కూడా. ఎందుకంటే ఒక కన్న తండ్రి కన్న కూతురికి ఇలా జరిగితేనే తట్టుకోవడం కష్టం. ఆ పిల్ల అలా మాట చెప్తుంటే ఆ తండ్రికి ఎంత నరకప్రాయంగా ఉంటుందండి. తల్లిదండ్రులు బతికేదే పిల్లల కోసం, వాళ్ళ బాగోగులు మంచిగా చూసుకోవడం కోసం ఎన్ని కష్టాలైనా పడతారు. ఈరోజు ఒక కూతురు అంతలా సఫర్ అయ్యి ఇబ్బంది పడుతుందంటే తండ్రి చేసిన ఆ పనిని మెచ్చుకోకైతే తప్పదనమాట. ఈ పని అయితే చట్టరీత్యా తప్పు కావచ్చు, కానీ అతని రీత్యా అతను చెప్పిన వివరణ ప్రకారం చూసినట్టయితే అతనే సరైన నిర్ణయం అయితే తీసుకున్నాడు అని నాకైతే అనిపించింది అనమాట. సో ఈ విషయంలో చాలామంది కూడా అగ్రీ అవుతారు, చట్టపరంగా అలా చేయకుండా ఉండాల్సింది, కానీ తప్పదు కొన్ని పరిస్థితుల్లో ఏంటంటే అతను కూడా శిక్షకు రెడీగానే ఉన్నాడు కదా, తప్పించుకొని అయితే తిరగట్లేదు, అతను కూడా శిక్ష అనుభవించడానికి రెడీగానే ఉన్నాడు. కానీ తన కూతురు బాధ తీరింది అనే సంతోషం అయితే ఇప్పుడు ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే చట్టం కూడా అతను అతనంతట అతను ఒప్పుకున్నాడు, అతని కూతుర్ని ఇబ్బంది పెట్టినప్పుడు అతని నిర్ణయం ఎలాంటిదైనా తీసుకోవచ్చు, కానీ చట్టం కూడా కొంచెం చూసి అతనికి తక్కువ శిక్ష వేస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నానండి. అంటే మనకు తెలీదు చట్టాల గురించి ఎక్కువగా, కానీ నా మనస్సాక్షికి నాకు అనిపించింది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ నేనైతే వీడియో మాట్లాడాలి అని అనుకున్నది. నేను మాట్లాడిన దాంట్లో నిజం ఉంది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. ఇక బాగా జలుబు దగ్గు అయితే ఉందన్నమాట, అందుకని వీడియోస్ ఎక్కువసేపు అయితే తీయలేకపోతున్నాను, అలానే ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాను. ఈ వీడియో కంపల్సరీ నాకు పెట్టాలి అనిపించింది, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉంటేనే తప్పు చేయాలి అని అంటే భయపడతారనమాట. అందుకోసం అని చెప్పేసి ఈ వీడియో తీయాలి అనిపించి నేను ఎంత కష్టమైనా ఆపుకుంటూ ఆపుకుంటైనా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. So thank you so much అండి ఇంతసేపు విన్నందుకు. మళ్ళీ రేపటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.